పోయిన కేసీఆర్ ప్రభుత్వం ఈ ధరణి ధరణి తీసుకొచ్చిన సందర్భంలో అనేక పేదలు భూములు మరి పాస్బుక్కులు ఆ పాస్బుక్కులేమో భూస్వాములై భూములేమో పేదవాళ్ళు అనే రీతిలో ధరణి యొక్క పొరపాట్లతో చాలామంది రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. అందులో భాగంగానే మన వెంకటాపురానికి సంబంధించిన తూటి వెంకటరెడ్డి, తూటి రవీందర్ గారి యొక్క డెబ్బై సంవత్సరాల కింద వాళ్ళ తాతలు కొన్నటువంటి భూములు మరి ఈనాడు ఒక భూస్వామ్యతనంటి భూస్వామైనట్టి శ్రీనివాసరెడ్డి గారు మరి ఆ భూమి నాది అని మరి ఆనాడు వాళ్ళ తండ్రి మరి వాళ్ళ అమ్ముకున్న భూమిని ఈరోజు పాస్బుక్కులు ధరణి పొరపాటుకు వచ్చిన సందర్భంగా మరి అనేక ఆ ఒక్క శ్రీనివాసరెడ్డికే కాదు పాస్బుక్కులు దాదాపు ఈ రాష్ట్రంలో దాదాపు తొంభై లక్షల బుక్కులు కూడా భూములు లేకుండా ధరణి తప్పిదంతో బుక్కులు వచ్చి పేదవాళ్ళ భూముల మీద ఈ భూస్వాములు ఆనాడు అమ్ముకున్న భూములు మరి ఈనాడు ఆనాడు పేదవాళ్ళు కొనుక్కుంటే ఈనాడు అదే భూస్వాముల పేరు మీద వస్తే ఆ భూములు మాయని పేదవాళ్ళని ఇబ్బందులు పెడతా ఉన్నారు. పూర్తిగా ధరణి మార్పు చెందాలి, ధరణిలో మార్పు చెందాలి, పేదవాళ్ళందరికీ కూడా ఆ పాస్బుక్కులు ఇచ్చే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయాలని, అట్లాగే రెవెన్యూ అధికారులు కూడా పూర్తి గ్రామాలలో గ్రామ సభలు పెట్టండి. ఖచ్చితంగా భూమి మోకా మీద ఎవరున్నారు, దాదాపు డెబ్బై అరవై సంవత్సరాలు ఉన్న భూములు కూడా ఈరోజు పాస్బుక్కులు ఇతరులకు వచ్చి రైతు బంధు వాళ్ళు తీసుకుంటా ఉన్నారంటే మరి ఆ భూముల మీద కూడా ఇప్పటికీ దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళ భూస్వాములకు సంబంధించిన పాస్బుక్కులన్నీ రద్దు చేసి కూడా మరి ఎవరికైతే భూమి ఆ నెంబర్ మీద ఉన్నదో, ఏ పేదవాళ్ళు అయితే కబ్జాలో ఉన్నారో వారికి ఆ బుక్కులు ఆ పాస్బుక్కులు చెందే విధంగా చేయాలని డిమాండ్ చేస్తాం.
అన్న, మాది వెంకటాపురం శ్రీరామగిరి ఆమ్లెట్ విలేజ్. మా గ్రామం లోపల గత పంతొమ్మిది వందల అరవై ఐదులో తీసుకున్నటువంటి ఈ పేపర్లు ఉన్నాయి. మా తాతగారు పోలం చిన్నరసయ్య అనే వ్యక్తి దగ్గర కొనడం జరిగింది. ధరణిలో మొన్న వచ్చినటువంటి ధరణి లోపాల వలన, ధరణిలో తప్పిదాలు ధరణి తప్పిదం వలన పోలం చిన్నరసయ్య కొడుకులైనటువంటి శ్రీనివాసరెడ్డి, సత్తిరెడ్డికి నూట యాభై ఎనిమిది బై ఏ, నూట యాభై ఎనిమిది బై టూల చెరి ఒక ఎకరం ఐదు గుంటలు శ్రీనివాసరెడ్డికి, ఎకరం మూడు గుంటలు సత్తిరెడ్డికి ధరణి పాస్ ధరణి బుక్కు తప్పిదం వలన బుక్కు వాళ్ళకు రావడం జరిగింది. ధరణి బుక్కును ఆదే ఆదేశంగా తీసుకొని ఎంఆర్ఓల ఆఫీసుల చుట్టూ నాకు భూమి ఉంటుంది, నాకు గత డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి భూమి కనిపిస్తాం లేదు, డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మోకం మీద మేమే ఉన్నాం. మా తాతలు బొమ్మి నారాయణ, బొమ్మి లచ్చయ్య, తూటి బుచ్చయ్య, తూటి మల్లయ్య, తూటి చంద్రయ్య వారు జరిగిపోయినారు. ఇప్పుడు మూడో తంతే వాళ్ళకు సంబంధించినటువంటి గుర్తింపుగా అక్కడ స్తూపాలు కూడా ఇప్పుడు ఆ భూములలోనే స్తూపాలు కూడా ఉన్నాయి. గత డెబ్బై ఐదేళ్ళ నుంచి మేము మోకం మీద ఉంటే ఈ ధరణి తప్పిదం వలన వచ్చినటువంటి బుక్కును పట్టుకొని సర్వేర్ని పెట్టి మాకు భూమి చూపించామని చెప్పి గడికి విలేజ్లోకి వచ్చి ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుక్కుంటూ మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతుండు. దయచేసి రెవెన్యూ ఆఫీసర్లు మా గ్రామానికి వచ్చి గ్రామంలో ఎంక్వైరీ చేసి గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కబ్జాల మేము ఉంటున్నాం, మేము ఉంటున్నామా లేదా తెలుసుకొని ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేసి అట్టి ధరణి పాస్బుక్లను తొలగించి మా పేర మళ్ళా నూట యాభై ఎనిమిది సర్వే నెంబరు బై ఏ వన్లను తూటి వెంకన్న, తూటి రవీందర్ పేర చేయవలసిందిగా రెవెన్యూ నెల్లికుదురు ఎంఆర్ఓ గారికి తెలియపరుస్తున్నాం.
ఏదున్నా ప్రొసీజర్ ప్రకారంగా చేసుకోవాలి. మీ మీ లీగల్గా మీ రైట్స్ ప్రకారంగా మీరు ఫిజికల్గా మీ ఏవైతే ఉన్నాయో కొన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నారు కాబట్టి వాళ్ళకు రైట్స్ ఒకవేళ వచ్చినాయి అనుకో, వాళ్ళు కొనుక్కున్న రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకో, అది సర్వే చేసుకుంటారు. ఏ ఏ డాక్యుమెంట్లో ఏ నెంబర్ మీద వాళ్ళు రిజిస్ట్రేషన్ అయింది, ఒకవేళ నెంబరింగ్ తప్పిదంగా జరిగిందంటే వాళ్ళు సర్వే చేసుకుంటారు. సర్వేలో ఒకవేళ మీ పొజిషన్లో వాళ్ళే కరెక్ట్గా అయింది అనుకో, అప్పుడు మీరు లీగల్గా పోవాల్సింది. ఏదున్నా కూడా ఖచ్చితంగా లీగల్గా పోతేనే అవుతుంది. ఎంఆర్ ఎం ఎంఆర్ఓకు కాగితాలు ఇస్తే, ఆర్డీఓకి కలెక్టర్కి కాగితాలు ఇస్తే పరిష్కారాలు కావు.
సరే, ఈ గ్రామాలు చాలా గ్రామాలలో ఇలాంటి.
పాస్బుక్లు అది అక్రమ పద్ధతుల్లో చేయించుకున్నారు సార్. అది మనకు ఒరిజినల్ మేము కొన్న కాగితాలు ఉన్నాయి. మా తాతగారు పంతొమ్మిది వందల అరవై ఐదులో కొనుక్కున్నాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో మా తాతగారు కొన్నాడు సార్. కొన్న కాంచి మొత్తం మీద మా తాతలే ఉన్నారు, బొమ్మిడి నారాయణ, బొమ్మిడి లచ్చయ్య. నూట యాభై ఎనిమిది సర్వే నెంబర్ బై ఏలో మా తాతగారే ఉన్నాడు, నూట యాభై ఎనిమిది బై బీలో మా తాతగారే ఉన్నాడు. అవి ఇట్లాంటి బుక్కులు చాలా ఉన్నాయి సార్ విలేజ్లో. మచ్చుకి మా నాన్నగారి పేరు మీద కూడా నాలుగు వందల అరవై ఏడు ఉన్నాయి సార్.
ఇది పట్టా భూమా, గవర్నమెంట్ భూమా?
సార్ పట్టా భూమే సార్, పట్టా భూమే సార్. అది మాకు తెలియకుండా మళ్ళా పొలం శ్రీనివాసరెడ్డి, సత్యరెడ్డి ఆ బుక్కులు చేయించుకున్నారు. ఈ సత్యరెడ్డి అనే అతను మా మేము ఆయన ఈయన ఫైట్కి రావటంలో మీ దగ్గరకు శ్రీనివాసరెడ్డి అనే అతను మీ దగ్గరకు వచ్చి మా బుక్కులు ఉన్నాయి, నాకు సర్వేని పెట్టి నాకు భూమి ఎక్కడుందో చూపించని మీ దగ్గర గతంలో వచ్చింది సార్. అక్కడ విలేజ్లోకి వచ్చి మీరు తెలుసుకొని చూడండి, మా విలేజ్లో ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ పెద్ద అన్నయ్య వృద్ధ అయిపోయింది సార్. ఎన్ని ఎనభై ఐదు.